వారి బాంధవులందరూ కూడా విచ్చేయవలసిందిగా ప్రార్థన అండి. ఆవిష్కరణలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రార్థన.
ఇక్కడ ఇక్కడ స్టేజ్ మీద ఫ్యామిలీ ఫోటో, అక్కడ ఫోటో ఒకటి, రెండు.
అందరూ కరతాళ ధ్వనులతో ఆవిష్కరణ కార్యక్రమాన్ని చూద్దామండి, వీక్షిద్దాం. శ్రీకృష్ణ స్తుతి అనే గ్రంథాన్ని శ్రీమతి డాక్టర్ సత్యరాజు కృష్ణసుందరి గారు రచించారు. దాన్ని అభినవ మొల్ల శ్రీమతి వేదాల గాయత్రీదేవి గారు ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఇప్పుడు గ్రంథకర్త్రి అయినటువంటి శ్రీమతి డాక్టర్ సత్యరాజు కృష్ణసుందరి గారిని సన్మానించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను ప్రార్థిస్తూ ఉన్నామండి. శ్రీమతి వేగరాజు మాధురి గారు సన్మానంలో, తుమ్మలపల్లి విజయలక్ష్మి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా డాక్టర్ సత్యరాజు కృష్ణసుందరి గారి సన్మానంలో పాల్పంచుకోవాల్సిందిగా ప్రార్థన అండి. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. ఇప్పుడు రచయిత్రి డాక్టర్ సత్యరాజు కృష్ణసుందరి గారు సంక్షిప్తంగా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారు. అంతకుముందు ఆవిష్కరించినటువంటి శ్రీమతి వేదాల గాయత్రీదేవి గారు రెండు మాటలు మాట్లాడతారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ స్తుతి అనే గ్రంథం రచించిన శ్రీ సత్యరాజు కృష్ణసుందరి గారు అనంత అనే పేరుతో తమ రచనలు చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం కూడా ఈ వేదిక మీద వీరు కృష్ణుడికి సంబంధించిన ఒక గ్రంథాన్ని ఆవిష్కరించారు. వీరు కృష్ణ భక్తురాలు, అందువలన వీరి రచనలన్నీ కూడా కృష్ణ భక్తి ప్రపూరితమై ఉంటాయి. ఈ ఈ గ్రంథములో పదకొండు ఛందస్సులను తీసుకుని ఆ పదకొండు ఛందముల ద్వారా ఈ నూట ఎనిమిది పద్యాల్ని కూడా వీరు రచించారు. చాలా అద్భుతమైన ప్రక్రియ. ప్రతి పద్యంలో కృష్ణుని యొక్క అవతార విశేషాలు, కృష్ణుని యొక్క బాల్య క్రీడలు, మొత్తం చరిత్ర అంతా చెప్పబడింది. ఈవిడ అపర మీరాబాయి వలె తన యొక్క కీర్తిని, తన యొక్క నైపుణ్యాన్ని పద్యాలలో, కవిత్వంలో, పాటలలో ఆ భగవంతుడినే స్తుతిస్తూ రచిస్తున్నారు. వీరు రచించినటువంటి గత సంవత్సరం శ్రీకృష్ణ శ్రీకృష్ణామృతం, అందులో ఉండేటువంటి పాటలన్నీ కూడా సప్తగిరి పత్రిక వారు వేస్తున్నారు. నేను కూడా ఒక సంవత్సరం నుంచి దాన్ని చూస్తున్నాను. అందులో కృష్ణసుందరి గారు రచించిన పాటలు కూడా ఉన్నాయి. అంతటి విశేష ప్రతిభాశాలి. ఈమె ప్రతిభకు నిదర్శనంగా ఒక పద్యం మాత్రం చదువుతాను. వాణి నీ కృప నాకు దక్కవరదో పద్యాల శ్రోతావహ, రాణి నీ పద పంకజంబు తడుపారాటంబు నాకేలను, తూణీరంగున వర్ణమాలికలే ఈ దొంతల్లె కానిమ్ము శ్రీవేణి నామొరాలకించు విదుషి వేరెవ్వరు గాతురే. అందరికీ కూడా సమస్తమైనటువంటి ఈ వైదుష్యాన్ని, నైపుణ్యాన్ని ఇచ్చేటువంటి మహావిదుషీమణి వాణి సరస్వతీదేవి. ఆ అమ్మని పద్యంలో ప్రార్థించి తన యొక్క పద్యాల యొక్క మాలలను తీసుకుని తనకు వైదుష్యాన్ని ఇమ్మని ప్రార్థించి సవినయంగా ఈ గ్రంథాన్ని ప్రారంభించి కృష్ణార్పణం చేసి కృష్ణ భక్తి ప్రపూరితంగా రచించిన వీరికి సభాముఖంగా మరి ఒక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రి గారు వారి స్పందనను క్లుప్తంగా రెండు మాటల్లో తెలియజేస్తారు.
నారాయణమయమైన ఈ సభకు నా యొక్క వందనములు. నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన బ్రహ్మశ్రీ తోపెళ్ళ వారికి వినమ్ర వందనములు. నా పద్య గురువు అయిన కొల్లారపు ప్రకాశ్రావు శర్మ గారికి, తర్వాత నా పద్య సహోదరుల పద్య సోదరులైన శ్రీరామ్ వేగరాజు గారికి, వారి మిస్సెస్ మాధురి గారికి కూడా నా యొక్క నమస్కారములు, వందనములు, అభినందనలు. నా పేరు సో తోపెళ్ళవారు మా నాన్నగారు సత్యరాజ్ సత్యనారాయణమూర్తి గారికి పాతికేళ్ల నుంచి పరిచయము. మీరే చెప్పండి
వీరి నాన్నగారు అమ్మగారు పాతిక సంవత్సరాల పైనుంచి మాకు కుటుంబ సభ్యులే, అంతటి స్నేహం ఉందన్నమాట వారితోటి. వారి అమ్మాయి తర్వాత తర్వాత ఏడాది క్రితం తెలిసింది ఈమె. సంతోషం తెలుగా.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు
ఒక్క నిమిషం. అదే నేను ఇంతమంది మహామహుల మధ్య నా యొక్క పద్య వయస్సు ఏడు నెలలు మాత్రమే. సో ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద వేదిక నాకు ప్రసాదించిన సహృదయులు తోపెళ్ళ వారికి నా యొక్క సాదర ప్రణామములు. సో నా గురించి చెప్పే కంటే నేను రాసిన ఒక్క పద్యాన్ని నేను పాడడానికి అవకాశం ఇవ్వమంటున్నాను. తోటకు వృత్తం.
ధరణీధర శ్రీధర ధారణకై దొరవేడితి నీదయ దొడ్డగనే కరభూషణ మౌరస కావ్యచరిన్ కరుణాలయ శ్రీవర కామ్యమిదే. హరినామమే నాకృతి అందముగన్ హరికీర్తನೆ నేనిడు హారతియున్ హరినీ కృపనాకిల హర్మ్యముగన్ మరియుండిన నిండగు మమ్ముగనన్. హరిభక్తియే సత్యము యాగములో హరిశక్తియే నిత్యము అందరిలో హరిదత్తమే జన్మము యోగమునన్ హరియుక్తమే ముక్తికి యానమగున్. శరణంటినయాని సమ్మదిలో కరుణాలయ పాలయ కావవయా విరితా విగనాపద వీచికలున్ హరిజేరిన ధన్యము యత్నమిదే.
చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీమతి వేదాల గాయత్రీదేవి గారికి సన్మానం చేయవలసిందిగా శ్రీ విట్టుబాబు గారిని ప్రార్థిస్తూ ఉన్నాం. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. ఇక అందరూ వీరి బాంధవులందరూ కూడా వస్తే ఒకసారి వేదిక మీదకు చిత్రాన్ని స్వీకరించి వెళ్ళవచ్చు. కాస్త తొందరగా ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా ప్రార్థన. అలాగే తరువాతి ఆవిష్కరణ సిద్ధం కావాల్సిందిగా ప్రార్థన. కన్నేపల్లి వరలక్ష్మి గారి శతక స్రోతస్విని అనే గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా శ్రీ మాన్యులు శ్రీ కంది శంకరయ్య గారిని వేదిక మీదకు చేయవలసిందిగా, అలాగే శ్రీమతి